ప్రయత్నమే జీవితం. పేదవాడిని చూసి కాదు, పేదరికాన్ని చూసి అసహ్యించుకో. జీవితంలో మనం పైకి ఎదగాలి అంటే మనం కష్టపడితే సరిపోదు. మనం చేసే ప్రతి పనిలోనూ శ్రద్ధ పెట్టి చేయాలి. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే జాగ్రత్తగా చేయాలి. మనం అలా చేయడం వలన మన పని సులువుగా కొనసాగుతుంది. మన జీవితంలో అదే మనల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. విచారించడం వలన ఏమీ ప్రయోజనం లేదు. విచారం కృంగదీస్తుంది. అదే ఆనందం ఉవ్వెత్తున ఎగసిన కెరటంలా నీ లక్ష్యకాంక్షను రగిలిస్తుంది. ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో. కెరటమే నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. ప్రపంచంలో అన్నింటికంటే విలువైనది ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే అనే భ్రమలో ఉన్నాం. కానీ అది కొంతవరకు నిజమే. మనం ఎదుర్కొనే కష్టాలకు తెలుసు మనకు దాన్ని ఎదుర్కొనే శక్తి ఉంది అని. ఆలోచించే విధానం మార్చుకుంటే ప్రతీదీ అర్థవంతంగా మారుతుంది.